హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే ఫేసింగ్ తోటి మనకు ఆ ఓపెన్ ల్యాండ్ ఉంది కదా, గోడ కానుకొని 20 గుంటల సైటు మనకు అమ్మకానికి వచ్చిందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ మనకు రైతు దగ్గర నుంచే మనకు అమ్మకానికి వచ్చింది. ఈ పక్కన కూడా వేరే వాళ్ళు కొనుక్కున్నారండి. దీనికి ఆనుకొని ఇంకొక 20 గుంటలు మనకు సేల్కి వచ్చింది. హైవే ఫేసింగ్ బాగుందండి. అంటే మనకు 20 గుంటలకు 100 లోపు వస్తుంది, 70 to 80 facing తోటి వస్తుంది. ఈ చుట్టూరా చూడండి, మొత్తం commercialarea ఇదంతా. ఇదంతా లేయర్ ఫాము. దీని వెనకాల వెంచరే ఉంటుంది, మళ్ళీ ఇటు ముందు వెంచర్, ఇటు సైడ్ కూడా వెంచరే. మళ్ళీ DTCP layouts అన్నీ. ఈ గోడ ఉంది కదా, ఇది మొత్తం మనకు DTCP layout అండి. ఇది సైట్ అయితే చాలా బాగుంది. మనకు విలేజ్ కూడా కనబడుతుంది చూడండి. అది కనబడేది బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అది కాలేజీ అది ఇంజనీరింగ్ కాలేజీ. అది కనబడేది పెద్ద విలేజ్, అది మేజర్ విలేజ్ అండి. సైట్ అయితే చాలా బాగుంది. మీరు చూస్తే అయితే ఖచ్చితంగా నచ్చుతారండి. మనకు రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. గుంటకి 10 లక్షలు చెప్తున్నారండి ఒక గుంటకి. మనం మాట్లాడవచ్చు. రేట్ అయితే మనకు నెగోషియేషన్ ఉంది. సిట్టింగ్లో మనం తగ్గే అవకాశాలు ఉంటాయి పేమెంట్ మోడ్ను బట్టి. 20 గుంటలు కావాలనుకున్న వాళ్ళకైతే హైవే ఫేసింగ్ తోటి చాలా బెటర్ అండి. ఏదైనా ఫామ్ హౌస్కి కానీ తోటకే కానీ అనుకూలమైన ప్లేసు. అలాగే చిన్నగా మినీ ఫంక్షన్ కమర్షియల్ పర్పస్లో యూజ్ చేసుకోవాలన్నా కానీ యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఈ సైటు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చండి. పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. Thank you.